ఆ.
అ అమ్మ.
ఆ, ఆ, ఆ.
అ ఇది. అ ఆ ఆ పాప.
ఆవు.
ఆవు.
ఈ.
ఇల్లు.
ఈ.
ఈ ఈగ.
ఉ.
ఉ ఉడుత.
ఊ.
ఊ ఉయ్యాల.
రు.
లు ఔషధము.
మహా ఋషి.
లుషి.
ఏ.
లుషి ఎట్లా ఉంటుంది?
ఎట్లా ఉంటాడు? ఇట్లా ఉంటాడు. ఉమ్, ఏ.
ఏ.
ఏమి ఏ అంటే?
ఎల్క.
ఏ.
ఏ ఏనుగు.
I.
I ఐదు.
ఓ.
ఓ ఒంటె.
ఓ.
ఓ ఓడ.
Very good. ఇక్కడ.
గలబర్గలు.
ఉమ్, నువ్వు గుడ్ గర్ల్. ఔ.
ఔ అండే.
ఔషధం.
ఔషధం.
అం.
అం అండే.
అహా.
అహ అంట పులము.
క.
క.
అంటే?
క అంటే చేతులు.
ఆ, కరము.
ఇట్లా అంటే ఇట్లా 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 ఇట్లా.
ఆ, ఆ, ఖ.
క.
అంటే ఖడ్గము.
ఖడ్గము.
గ.
దేవత పట్టుకుంటది, ఇట్లా పొడుస్తుంది.
ఆ, ఆ, గ.
గ.
ఉమ్, గంప.
గంప.
ఘ.
గ.
ఆ, చ.
గంట. ఇది.
ఈ చ అంటే ఏం చెప్పు?
ఇది ఏం చేయదా?
ఆ, ఏం చేయదు. చ.
చ.
ఆ, చ.
చిన్నమామ. చ అంబేలా.
ఆ, ఛత్రి. జ.
జ జడ.
ఆ, ఝ.
జ ఫిష్.
జషం.
జిషం.
ట.
త.
ఆ,
త అంటే ఉల్లిగడ్డ.
టమాటా.
టమాటా.
ఆ, ఠ.
త అంటే కంఠం.
కంఠం. ఉమ్, ఢ.
కంఠం అంటే గొంతు.
ఉమ్, ఢ.
డ డ- డబ్బ.
డబ్బా.
డబ్బ.
ఢ.
డంక.
ఆ, న అన.
నా.
అంటే బాణము.
బాణం అంటే దేవత ఎవరిని చంపేస్తుంది?
బాణం అంటే రాముని దగ్గర ఉంటది కదా, అది. ఇట్లా బాణం వేసి రావణాసురుని చంపేశాడు కదా, అది బాణం అంటే. ఆ, త.
త.
తబల.
తబలా అంటే డమ్డము ఇలా కొడతాడు.
ఆ, ఆ, థ.
త.
అంటే రథం.
రథం.
ఉమ్, ద రథం అంటే ఇట్లా గుంజుతారు.
ఇవి.
ఉమ్, ధ అంటే?
డ అంటే పువ్వులు.
ఆ, దండ.
దండ. డ డ డం- దండ అంటే పువ్వులు.
ధ. ఆ, ధ అంటే ధనుస్సు.
డాన్స్ అవన్నీ పట్టుకుంటారు.
రాముడు దగ్గర ఉంటది కదా, అది. అర్జునుడి దగ్గర ఉంటుంది అది. ఓకే, నా.
ఆ, డంక.
ఈ నా నా అంటే ఏమి?
ఫాక్స్.
ఆ, ఫాక్స్ అంటే నక్క, ఢ అంటే ఢంక.
ఇది. డ ప.
ఆ, ప. ఏం ప అంటే?
పలక.
పలక.
ఆ, ఫ.
ఫ.
ఫలము.
పైనాపిల్.
Custard apple.
Custard apple.
బ.
బ.
అంటే బడి.
కూలు.
ఆ, స్కూలు, బడి. ఉమ్. భ.
మనం బియ్యము.
ఎందుకు? భ అంటే బల్లూకం. బల్లూకము అంటే ఎలుగుబంటి. ఇదేమి యానిమల్? వైల్డ్ యానిమలా, డొమెస్టిక్ యానిమలా?
Domestic.
Wild animal.
అదేం చేదా?
చేస్తుంది, వైల్డ్ యానిమల్ కదా. ఎక్కడ ఉంటుంది ఇది?
ఫారెస్ట్.
ఆ, మా.